Hi hello friends, welcome back to my YouTube channel Tency vlogs. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అని అనుకుంటున్నాను. నేనైతే బాగున్నాను. సో ఇప్పుడు మళ్ళీ కొత్త సంవత్సరం, మన ఉగాది పండుగ అయిపోయింది కదా, కొత్త సంవత్సరం, హ్యాపీ ఉగాది అందరికీ. అలాగే ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే అది సమ్మక్క సారక్క మేడారం జాతర అన్నమాట. సో సమ్మక్క సారక్క జాతర కాకముందు వెళ్ళాము, అప్పుడు దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ జాతర అయిపోయిన తర్వాత కూడా, అంటే జాతర టైంలో చాలా రష్ ఉంటుంది కదా, సో అనేసి ఇప్పుడు మళ్ళీ వెళ్ళాము. వెళ్ళ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు మొక్కుందనేసి తీసుకెళ్ళారు పొట్టోళ్ళని. చూడండి మా కొట్టోళ్ళు పొట్టోళ్ళు వాళ్ళ బంగారం వాళ్ళే తీసుకెళ్తాము అనేసి చెరొక బంగారం తీసుకొని వెళ్తున్నారు నెత్తి మీద పెట్టుకొని. జంపన్న వాగు దగ్గరికి వెళ్ళి స్నానం చేసుకున్నారు, స్నానం గుండు చేసుకొని స్నానం చేసుకొని వచ్చారు. దర్శనం చేసుకుందాం అనేసి సమ్మక్క సారక్క తల్లులని దర్శనం చేసుకుందాం అనేసి వచ్చేసారు. చూడండి దర్శనం, సమ్మక్క తల్లి దర్శనం అయిపోయిన తర్వాత సారలమ్మ దగ్గరికి వెళ్తుంటే మధ్యలో గంటలు ఉంటాయి కదా, సో ఆ గంటలు కొడుతుంది అనమాట మా కోడలు పాపలు. చూడండి ఇక్కడ గంటలు ఉన్నాయి. ఈ సారలమ్మ దగ్గరికి చూడండి గంటలు కొడుతున్నారు చెరొక్కరు. గంటలు కొట్టడం చూడండి ఎట్లా కొడుతున్నారో. వాళ్ళకి మనకు గంటలు కొట్టడం కూడా మనం అసలు చెప్పలేదు, కానీ అందరినీ పక్కన వాళ్ళు ఎలా కొడుతున్నారు వాళ్ళని అబ్జర్వ్ చేసి వాళ్ళు కొడుతున్నారు అనమాట. సో ఇప్పుడు సారలమ్మ దగ్గరికి తల్లి సారలమ్మ తల్లి దగ్గర దగ్గరికి వచ్చారు. మన అప్పుడు జాతర టైంలో అసలు గద్దె ఎక్కడానికి కూడా ఛాన్స్ లేకుండా ఉండే, ఎందుకంటే చాలా రష్ ఉంటుంది అనేసి. సో కానుక వేస్తుంది చూడండి. చూడ ఇప్పుడేమో గద్దె మీదకే డైరెక్ట్గా గద్దె మీదకి ఓపెన్ గేట్స్ గేట్స్ ఓపెన్ అయి ఉన్నాయి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. ఈ మరి చూడండి అసలు అమ్మవారి జాతర టైంలోనే అసలు రష్ ఉంటారు అనేసి మనం అనుకుంటాము. ముందు అప్పుడు కూడా మొక్కులు రష్ అవుతారు అనేసి, జాతర టైంలో రష్ అవుతారు అనేసి ముందు వెళ్ళి కూడా దర్శనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు చూడండి దా జాతర అయిపోయినాక కూడా అసలు అక్కడ ten ten days twenty max ఒక వన్ మంత్ వరకు జాతర అవుతుంది. దాని తర్వాత అసలు ఆ ఊర్లో ఎవరు కనిపించరు, వెళ్ళినా ఎక్కువ మంది ఉండరు అనేసి. చూడండి ఎట్లా రష్ ఉన్నారో ఇప్పుడు కూడా. ఈ అమ్మవారి ఈ అమ్మ చూడండి కోడి ఎదురు కోళ్ళు ఇస్తాం కదా, సో ఆ కోడిని పట్టుకొని ఎదుర్కోళ్ళు లాగా ఇవ్వడానికి మనకి ఇస్తుంది అన్నమాట. సో మా కోడలి పాపలకి కోళ్ళు మేకలు, ఇప్పుడు ఆ సమ్మక్క సారక్క తల్లి జాతర అంటేనే మెయిన్గా బంగారమును కోళ్ళు మేకలే కదా. సో అలా ఇక్కడ పగిడిద్దరాజు దర్శనం చేసుకోవడానికి వచ్చారు మా కోడలి పాపలు. చూడండి ఎలా మొక్కుతున్నారో చేతులు జోడించి పగిడిద్దరాజుని వాళ్ళే. అగో చూడండి ఎంత ఇప్పుడు దర్శనం అయిపోయింది కథం. మళ్ళా అటు ఇటు దర్శనం అయిపోయిన తర్వాత గోవిందరాజు దర్శనం కూడా చేసుకున్నారు. దర్శనాలు చేసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్లో చూడండి దా బయటికి వెళ్ళే దారిలో మళ్ళీ వెళ్తు వెళ్తుండగా వాళ్ళని అక్కడ దింపేస్తే చూడండి ఎట్లా ఉరుకుతున్నారో. వాళ్ళు ఉరికేది దేనికోసం అంటే మేక కోసం అన్నమాట. దర్శనం అమ్మవారి బంగారం అప్పచెప్పడానికి వస్తారు కదా, సో మొక్కు చెల్లించుకోవడానికి. చూడండి ఇంకో పాప ఎటు ఉరుకుతుందంటే వేరే మేక తీసుకొస్తున్నారు వాళ్ళు. సో ఆ మేక దగ్గరికి వెళ్తుంది అనమాట. వాళ్ళ మేకలు ఎంబడి గోట్స్ మేక మేకలు కోళ్ళు బాగా అక్కడ బాగా కనిపిస్తాయి కదా, అంటే మొక్కులు అప్పచెప్దాం అనేసి. సో అలా ఆ మేక వెంబడి వెళ్తుందంట ఆ మేక. ఇక మళ్ళీ అక్కడి నుంచి ఇక తీసుకొస్తున్నారు ఇక బయటికి. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ బ బయట అంటే ఆ సరౌండింగ్స్లో అమ్మవారి లోపల సరౌండింగ్స్లో ఖాళీగా ఉంది కదా, సో అటు ఇటు అటు ఇటు తిరుక్కుంటూ ఆడుకుంటున్నది. ఏమైనా గోట్స్ కానీ లేకపోతే కోళ్ళు కానీ కనిపిస్తాయా ఏంటి అనేసి చూసుకుంటూ ఆడుకుంటుంది. చూడండి అమ్మవారికి పువ్వులు పెడదామనేసి సమ్మక్క సారక్క తల్లికి పువ్వులు పెడదామనేసి పువ్వులు పెట్టింది. వచ్చేటప్పుడు మళ్ళీ అమ్మవారి దగ్గర నుంచి కూడా పువ్వులు తీసుకొచ్చింది అనమాట. ఇప్పుడు అక్కడ గోటు వెళ్తుంది కదా, సో ఆ గోటు వెనకాల వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేసింది అనమాట. ఫైనల్గా అయితే సక్సెస్ఫుల్గా మేడారం మొక్కు చెల్లించుకొని చా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చారు. సో ఇంటికి వచ్చినాక ఇదో భాగవతం మళ్ళీ అమ్మవారి దగ్గర బంగారమును బొట్లు మనం పొద్దున పూజ చేసుకొని వెళ్ళాం కదా, సో ఆ బంగారం దగ్గర చూడండి ఒక కోడలేమో బొట్లు పెట్టుకుంటూ బొట్టు పెట్టే బిజీలో ఉన్నది, అలా చెల్ల పెడుతుంది. ఇంకొక ఆమెనేమో బంగారం తీసుకొని తిందామనే బిజీలో ఉంది. అలా కాసేపు ఆ దేవుని ముందు కాసేపు ఆడుకున్నారు. తర్వాత ఇక చూడండి అన్ని రూమ్లలో అటు ఇటు చేతులు జోడి చేతులు ఒక్కొక్కరు ఒక్కరు ఒకరికొకరు చేతులు పట్టుకొని అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాయి చూడండి. ఆ రూమ్లకి ఈ రూమ్లకి నవ్వుకుంటా ఆడుకుంటా.
మా దేవుని దగ్గరికి వెళ్ళి అక్కడ చదువుతున్నారు. హాల్ దగ్గర హాల్లోకి వచ్చి అక్కడ చదువుతున్నారు. చూడండి, ఆ మూలకి ఒకళ్ళేమో ఒకళ్ళు గుంజుతుంటే ఇంకొకళ్ళు గుంజుతున్నారు. అబ్బాబ్బాబ్బా, ఏమా ఏం ఆడు ఇద్దరు ఉంటే మాత్రం చాలా ఒకరికొకరు హెల్ప్ లాగా, అంటే ఒకరు ఆడుతుంటే వాళ్ళు ఏం ఆడుతున్నారో ఇంకొకళ్ళు కూడా ఆడుకోవచ్చు, వాళ్ళు ఆడుకుంటారు వాళ్ళు. చూడండి, ఒకరికొకరు ఇట్లానే ఆడుకుంటూ మెల్లిగా అమ్మవారి దగ్గర అంటే దేవుని దగ్గర పెట్టినాం కదా బంగారం. సో ఆ బంగారం దగ్గరికి వెళ్ళి సర్ది ఒక ఆమెనేమో బొట్టు పెట్టుకోవడం బిజీలో, ఇంకొక ఆమెనేమో బంగారం. సో ఒక ఆమె బంగారం తీసుకొని వచ్చింది కదా, సో ఇంకో ఆమె కూడా బంగారం తెచ్చుకుంది. ఇక వాళ్ళ బంగారం వాళ్ళు తినాలి కదా, సో అందుకని బంగారం తీసుకొని వచ్చారు. చూడండి, చేతిలో చెర చాలా అమ్మ అంత పెద్ద బంగారం చూడండి, చేతిలో ఎంత పెద్ద బంగారం తెచ్చుకుందో. అది మెల్లిగా చుంచుకుంటూ చుంచుకుంటూ కొరుక్కుంటూ తినేస్తుంది చూడండి చిన్నవి. ఈ చిన్న ఆమెనేమో అది ఎలా తినాలో అనేసి అటు ఇటు తిప్పుకుంటూ తింటుంది. పెద్ద ఆమెనేమో డైరెక్ట్గా ఆమెకి ట్రిక్స్ చాలా తెలుసు అన్నమాట. సో అలా తినేస్తుంది. ఫైనల్గా అయితే మంచిగా దర్శనం చేసుకున్నారు. వచ్చాక ఇగో ఇంట్లో ఈ బంగారం తినే బిజీలో ఉన్నప్పుడు ఆ డ్యాన్స్ చూడు, ఆ చేతులు చూడు. ఈ ఉగాది పండగ రోజు అన్నమాట.
నువ్వే జేజని తెచ్చుకున్నావు పోయి? బుజ్జి గణపయ్య తెచ్చుకున్నావా? ఆ?
హ్యాపీ ఉగాది అందరికీ, ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పండుగ రోజు చూడండి ఫోటోలు, దేవుని దగ్గర ఫోటోలు అన్నీ తెచ్చుకుంటున్నారు. తెచ్చుకొని వాటికి మనం బొట్టు పెట్టి అలంకరిస్తాం కదా, సో ఆ బొట్టుని ఆ బొట్టుని చూసు ఆ బొట్టును తీసి పెట్టుకుంటారు అన్నమాట. చూడండి, ఆ బొట్టుని తీసి ఎట్లా మంచిగా మనం పెట్టుకున్నట్టే పెట్టుకుంటుంది చూడండి, ఎట్లా రాసుకుంటుందో. అలాగే చెల్లె కూడా ఉంది కదా అనేసి చెల్లెకి కూడా ఎంతోమంది అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళ వాళ్ళకి పెడుతుంది అన్నమాట. చూడండి, వాళ్ళ చెల్లెకి కూడా బొట్టు పెడుతుంది. హ్యాపీ హ్యాపీ ఉగాది.
ఏం పూజ చేస్తాను శ్రేయ జేజకి? నువ్వేం పూజ చేస్తాను జేజకి?
అలాగే నా ఛానల్
చాలు ఇక జేజలు, ఇక రెండు చాలు, అన్ని జేజలు తీసుకు తీసుకురావద్దు.
చూడండి, ఫ్లోర్ వాకింగ్ చేస్తుంది మా కోడలు. అదే వాకింగ్ అన్ని రూమ్ల నుంచి ఫ్లోర్ వాకింగ్ అన్నమాట. అది అదో టైప్ ఫ్లోర్ వాకింగ్ వాకింగ్ అని అనుకోవచ్చు, లేకపోతే ఫ్లోర్ డ్యాన్స్ అని కూడా అనుకోవచ్చు మనము.
Floor dance or floor walking. నేల నాట్యం వేస్తుంది నా చిన్న కోడలు. పెద్ద కోడలు కూడా ట్రై చేయ ట్రై చేస్తుంది చూడండి. ఈ వీడియో ఏంటంటే మా ఇంటి దగ్గర ఒక స్వీట్ హౌస్ మార్వాడి అంకుల్ వాళ్ళు ఉంటారన్నమాట. సో అంకుల్ వాళ్ళు ఏ ఫెస్టివల్ అయినా అంటే ప్రతి ఫెస్టివల్కి ఏదో ఒక అంటే ఆ స్పెషల్ ఏం చూడండి అన్నదానం చేశారు ఉగాది స్పెషల్గా. అక్కడ జిలేబీ, జీరా రైస్, ఆలు కర్రీ, పప్పుచారు అండ్ చల్లచారు, పాపడ్స్ అండ్ పచ్చడి, ఉగాది పచ్చడి అన్నమాట. అసలు నార్మల్గా ఎవ్రీ ఫెస్టివల్కి అంటే ఆ ఫెస్టివల్కి ఏంటి స్పెషాలిటీ, ఆ స్పెషాలిటీ తగ్గట్టుగా డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. సో ఈ ఉగాది స్పెషల్గా ఉగాది పచ్చడి అందరికీ మేము కూడా దాంట్లో కొంచెం సహాయపడ్డాం అనమాట, హెల్ప్ చేసాము అంకుల్కి. సో అందరూ అన్నదానం చేయడానికి వచ్చారు చుట్టుపక్కల వాళ్ళందరూ. అలా అన్నదానం చేస్తే చాలా మంచిది కదా, సో అనేసి అక్కడ అన్నదానం అంటే స్వీకరించే వాళ్ళు కూడా వచ్చారు తినడానికి. ఇది అన్నమాట, ఇది స్పెషల్ చూడండి. ఈ అన్నదా అన్నం తింటున్నారు చూడండి అందరూ, మా పప్ప అంకుల్ వాళ్ళు, వాళ్ళ బాబాయ్ అందరూ కలిసి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని వీడియోస్, ఇంకా మంచి వీడియోస్ మీ ముందుకు రావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అండ్ హ్యాపీ ఉగాది అందరికీ. Thank you for watching. ఇది ఉగాది పచ్చడి అండ్ భక్ష అన్నమాట. మీ అందరి కోసమే ఈ వీడియో.